తెలంగాణ రాష్ట్ర బీజేపీ పిలుపు మేరకు మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గంలోని మాసాయిపేట మండలంలో ఇటీవల కురిసిన అకాల వర్షాల వలన రైతులు పంట నష్టాన్ని చవిచూశారు. అలాగే అనేక గ్రామాల్లో ఇళ్లు కూలిపోవడం, రహదారుల పరిస్థితి అధ్వానంగా మారడం, వీధి దీపాల సమస్యలు ఉత్పన్నమవ్వడం, డ్రైనేజీలలో దోమల సమస్యలు తీవ్రంగా పెరగడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రభావిత రైతులకు పంట నష్ట పరిహారం అందించాలి, ఇళ్లు కోల్పోయిన బాధితులకు గృహాలు మంజూరు చేయాలి, గ్రామాల్లో రహదారులు మరమ్మతు చేయించాలి, డ్రైనేజీలకు దోమల మందు పిచికారీ చేయాలి, అలాగే సర్పంచ్ ఎన్నికలు త్వరితగతిన నిర్వహించాలన్న డిమాండ్తో మాసాయిపేట మండల బీజేపీ తరపున MRO గారికి మరియు MPDO గారికి లేఖ సమర్పించబడింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు మోలుగు నాగేందర్ రెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి నవీన్ యాదవ్, మండల ఉపాధ్యక్షులు పాపనగారి శ్రీకాంత్, శివకుమార్ గౌడ్, యువ మోర్చా అధ్యక్షులు గోగొండ విఠల్, మండల కార్యవర్గ సభ్యులు ముక్కా యాదగిరి, సీనియర్ నాయకులు మంగలి బాబు, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మాసాయిపేట మండల కేంద్రంలో MRO గారికి మరియు MPDO గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రం ఎందుకంటే మండలంలోని ప్రతి గ్రామాలలో అభివృద్ధి పథకాలు ప్రతి గ్రామానికి చెందాలని, అలాగే అకాల వర్షాలు వచ్చినందువల్ల ఎక్కడి నీరు అక్కడే నిలిచి దోమలు విపరీతంగా పెరిగి డెంగ్యూ జ్వరాలు వస్తున్నందున చాలా గ్రామాల్లో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కావున దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి గ్రామంలో నీరు నిలవకుండా చేసి మరియు బ్లీచింగ్ పౌడర్ కూడా చల్లించాలని, అలాగే బీటీ రోడ్లు అధ్వాన్నంగా మారాయి, ఈ బీటీ రోడ్ల పరిస్థితి కూడా చూడాలని, ఇంకా ఇందిరమ్మ ఇల్లు రాని గ్రామాలలో చాలా వరకు ఇంకా ఇందిరమ్మ ఇల్లు రావాలి. అట్లాంటి గ్రామాలలో కూడా లబ్ధిదారులను ఎంపిక చేసి ఇంకా రెండో విడత ఇందిరమ్మ ఇల్లు కూడా త్వరితగతిన పూర్తి చేయాలని, ఇంకా వీధి దీపాలు ప్రతి గ్రామంలో వీధి దీపాలు ఏర్పాటు చేయాలని, అలాగే మురికి కాలువలు కూడా ఏర్పాటు చేయాలని, సీసీ రోడ్లు ఏర్పాటు చేయాలని, ఇంకా చాలా అభివృద్ధి పనులు జరిగేది ఉన్నది. కాబట్టి మండల కేంద్రంలో కొత్తగా ఏర్పడ్డ మండలం కాబట్టి ఈ మండల కేంద్రాన్ని అభివృద్ధి చేసుకునే బాధ్యత మన అందరి మీద ఉన్నది. కాబట్టి భారతీయ జనతా పార్టీ పక్షాన మేమందరం మండల శాఖ తరఫున గౌరవ MRO గారికి మరియు MPDO గారికి ఈరోజు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.